కార్పొరేట్ స్కూళ్లు పిల్లల ప్రాణాలు తీసేస్తున్నాయి. Ameerpet లోని సిస్టర్ నివేదిత స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యానికి ఒక పిల్లాడు చనిపోయాడు. స్కూల్ ఫీల్డ్ ట్రిప్ లో పిల్లల్ని వండర్లాకు తీసుకుని వెళ్లారు. అయితే అక్కడ మితిమీరిన యాక్టివిటీస్ చేయించారు. ఆ క్రమంలో డమరుక్ అనే 8వ తరగతి విద్యార్థి కింద పడిపోయాడు. వెంటనే అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తూ ఉండగానే చనిపోయాడు. స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలంటూ తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కొన్ని కార్పొరేట్ స్కూళ్లు పిల్లల ప్రాణాలతో ఆటలాడుకుంటున్నాయి. Ameerpet లోని సిస్టర్ నివేదిత స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యానికి ఒక పిల్లాడు బలైపోయాడు. స్కూల్ ఫీల్డ్ ట్రిప్ లో భాగంగా పిల్లలందరినీ కూడా వండర్లాకి తీసుకుని వెళ్లారు. అయితే అక్కడ మితిమీరిన యాక్టివిటీస్ పిల్లలతో చేయించారు. ఆ క్రమంలో డమరుక్ అనేటువంటి ఒక 8th class student కింద పడిపోయాడు. ఒక్కసారిగా వెంటనే అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. హాస్టల్కి వెంటనే అక్కడి నుంచి తరలించారు. కానీ చికిత్స అందిస్తూ ఉండగానే ఆ విద్యార్థి చనిపోయాడు. స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలంటూ తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.